బీఆర్ఎస్ కార్యకర్త పైన, బీఆర్ఎస్ నాయకుడి పైన హత్యాయత్నం. ఎవరయ్యా అంటే మామిడి అశోక్. ఇక వేట కత్తితో కాంగ్రెస్ నాయకుడి దాడి. ఇక గిడ చూడుర్రి ఇగో. ఈ బీఆర్ఎస్ వ్యక్తి మీద, బీఆర్ఎస్ నాయకుడి పైన హత్యాయత్నానికి పాల్పడుతున్నటువంటి కాంగ్రెస్ నాయకుడు దాడి. కాంగ్రెస్ నాయకుడు ఈ వేట కత్తితో దాడి చేస్తుండు. ఇది మామిడి అశోక్ పైన కత్తితో దాడి చేస్తున్న శనబోయిన అశోక్. మొత్తానికి ఇగో అడ్డుకోబోయినటువంటి భార్య కూడా కత్తిపోటు పడ్డదట. మొత్తానికి ఇగో ఇట్లా ఇట్లా దాడికి దిగిండు చూడుర్రి ఇగో. బీఆర్ఎస్ నాయకుడి పైన మొత్తానికి కాంగ్రెస్ నాయకుని కత్తివేట గిట్లా ఉన్నది. రేవంత్ రెడ్డి, ఈ కత్తివేట ఒక్కసారి నువ్వు సమాధానం చెప్పాలి దీనికి. నువ్వు కత్తులను పట్టుకొని ప్రజల్ని ప్రేరేపిస్తున్నావు, నీ కార్యకర్తల్ని ఇగో ఇట్లా తయారు చేస్తున్నావు. గింత ఘోరమా? గిట్లనా? కత్తి పట్టుకొని ఇగో రోడ్డు మీద, నడి రోడ్డు మీద, అయ్యో వాళ్ళ భార్య అడ్డం వచ్చిందట. భార్య అడ్డం వస్తే పాపం భార్యకు కూడా కత్తి పోటు పడిందట. గింత దారుణమా? కాంగ్రెస్ నాయకుడు చేసిన పని ఇది. రేవంత్ రెడ్డి గారు, మీరు ఒకసారి చూడుర్రి, ఇది ఇంత ఘోరమైన పరిస్థితి. ఇక బీఆర్ఎస్ నాయకుడి పైన కాంగ్రెస్ పార్టీ నాయకుడు హత్యాయత్నం చేశాడు. ఈ ఘటన ములుగు జిల్లా ఇక ములుగు మండలం ఇంచర్ల గ్రామంలో శనివారం చోటు చేసుకుంది. ఇక గ్రామానికి చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుడు శనబోయిన అశోక్ వ్యక్తిగత కక్ష పెంచుకుని ఇక 3 ఏళ్లుగా నాతో గొడవ పడుతున్నాడు అంటూ ఇక బీఆర్ఎస్లో నా ఎదుగుదలను చూసి ఇక జీర్ణించుకోలేకపోతున్నాడు. అధికారుల బీఆర్ఎస్లో తన ఎదుగుదలను చూసి జీర్ణించుకోలేకపోయి ఈ కత్తి ఘాతకానికి పాల్పడ్డాడు. వేట కత్తితోని దాడి చేసినటువంటి ఘటన. ఇంత వాళ్ళ భార్య అడ్డం వచ్చిందట, అలా భార్యకు పడ్డటువంటి కత్తిపోటు. ఇంత దారుణంగా మొత్తానికి కాంగ్రెస్ పార్టీలో ఇగో ఇట్లాంటివి జరుగుతున్నాయి. మొన్నటికి మొన్న కూడా కాంగ్రెస్ పార్టీలో ఏదో కూడా దాడి జరిగింది ఒకటి. ఇగో ఇక అనుమానాలతో, అనుమతులతో నేను మట్టి వ్యాపారం చేస్తున్నా, ఇక కావాలని చాలాసార్లు నాపై తప్పుడు ఫిర్యాదు చేశాడు. నా అంతు చూస్తానని కూడా బెదిరిస్తున్నాడు. ఈ క్రమంలో శనివారం గ్రామంలో ఓ శుభకార్యానికి వెళ్లేందుకు నేను మరో నలుగురితో కలిసి రోడ్డు వద్దకు వచ్చాను. ఇక నన్ను చూసిన అశోకు దుర్భషలాడుతూ ఇంట్లో నుంచి కత్తిని తీసుకొచ్చి నాపై హత్యాయత్నానికి పాల్పడ్డాడు. ఇక రజనీకాంత్, విఘ్నేష్, రాంబాబులు అడ్డుకొని ఇక నన్ను కాపాడే ప్రయత్నం చేశారు. ఇక అతని చేతిలో ఉన్నటువంటి వేట కత్తిని తీసుకొని పారేశారు. ఇంతలో ఇక ఫంక్షన్ హాల్లో ఉన్నటువంటి నా భార్య వసంత బయటకు రాగా అశోక్ ఇంటికి వెళ్ళి మరో కత్తిని తీసుకొచ్చి నాపై వేటేసేందుకు యత్నించాడు. ఇక వసంత అడ్డుకుంటుండగా ఇక ఆమె చేయిపై ఇక కత్తి వేటు పడింది. ఇక అడ్డుకోబోయినటువంటి రాంబాబుకు సైతం గాయాలయ్యాయి. ఇక ప్రాణరక్షణ నిమిత్తం ములుగు పోలీస్ స్టేషన్లో అశోక్ పై ఫిర్యాదు చేశాను అని బాధితుడు మామిడి అశోక్ వివరించాడు. ఈ విషయమై పోలీసులు మొత్తానికి పాపం ఇగో ఈమె చేతికి కూడా వేటు పడింది. ఆమె భార్య, బీఆర్ఎస్ నాయకుని భార్య, ఆమె అడ్డం వచ్చిందట. అడ్డం వస్తే ఆమె చేతుకు కత్తి ఘాటు పడింది. ఇక మొత్తానికి ఇగో పోలీసులను వివరణ కోరగా ఇరు వర్గాలు మొత్తానికి పోలీస్ స్టేషన్కు వచ్చాయని, విచారణ చేసి కేసు నమోదు చేస్తామని కూడా చెప్పారు. కాంగ్రెస్ నాయకుడి దాడిలో గాయపడి ములుగు ప్రభుత్వ దవాఖానాలో చికిత్స పొందుతున్నటువంటి బాధితులను ములుగు జెడ్పీ చైర్పర్సన్ ఇక బడే నాగజ్యోతి పరామర్శించారు. ఇక నాగజ్యోతి మాట్లాడుతూ ఆదివాసీ మహిళా వసంతపై కత్తితో దాడి చేసి గాయపరిచినటువంటి కాంగ్రెస్ నాయకుడిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. ఇక బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తల జోలికొస్తే సహించేది లేదని హెచ్చరించారు. అనంతరం జిల్లా ఎస్పీతో పాటు డీఎస్పీకి ఫోన్ చేసి విషయాన్ని వినిపించారు. ఈ రకంగా పాల్పడ్డారు. కాంగ్రెస్ దుర్మార్గపు పాలన, దుర్మార్గపు దుష్